ఇవ్వలేదు అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం 6 నెలల్లో 1,25,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకం DSC, mega DSC మీద పెట్టారు అధ్యక్ష.
Please please please.
6 నెలల్లో మెగా డిఎస్సి పూర్తి
లక్షల ఉద్యోగాలు ఇస్తామని
Lokesh గారు
చేస్తామని చెప్పడం
చెప్పాము.
కూర్చోండి.
జరిగింది అధ్యక్ష.
లోకేష్ గారు, 1 మినిట్, 1 మినిట్.
అధ్యక్ష, ఇప్పుడు చాలా స్పష్టంగా 4వ పేజ్ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాల్ని చదవమంటున్నా అధ్యక్ష.
లోకేష్ గారు,
To date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of over 4 lakh jobs. Potential ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం? మేము ఇచ్చామని చెప్పలేదు మేడం, ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నారు.
తెలుగులో ఉందా
ఎందుకు మీరు తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష?
అని అది చూపించండి.
చూపించాను అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. అట్లా
ఉందా తెలుగులో? అలా ఉందా?
తీయండి, తెలుగు కూడా తీయండి, తెలుగు కూడా వచ్చమ్మా, తెలుగు తీయండి, పుస్తకం తీయండి, నో ప్రాబ్లం.
తెలుగు చదువు ఏముందో.
కానీ సత్యదూరం మాటలు చెప్పకూడదమ్మా తల్లి, సత్యదూరం మాటలు చెప్పకూడదమ్మా.
1 మినిట్, 1 మినిట్. లోకేష్ గారు తెలుగులో అంటే
అనిత గారు చెప్పండి, చెప్పండి.
ఏమైనా ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి.
లేదు
2 లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చూడమనండి అధ్యక్ష ఎక్కడైనా.
1 మినిట్. ఏ పేజీ? ఏ పేజీ?
ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టారు మరియు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష. నేను అదే చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి
అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వం చాలా స్పష్టంగా,
1 మినిట్. చెప్పనండి, చెప్పనండి, చెప్పనండి మంత్రి గారిని.
నేను చదువుతున్నాను మేడం, ఇది గవర్నర్ ప్రసంగమే మేడం. Page number 4. గురుగారు దళితుల పైన ఎవరు దాడి చేశారో అందరూ తెలుసండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి స్వామి, కూర్చోండి. కోర్టుకు వెళ్ళారు మీరు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్.
ప్లీజ్ ప్లీజ్.
మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది, మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది.
త్రిమూర్తి గారు కూర్చోండి. త్రిమూర్తి గారు,
మేడం గారితో నేను మాట్లాడుతున్నా, నేను మేడం గారితో చర్చిస్తున్నా.
త్రిమూర్తి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మీరు దళితుల పైన మీరు దాడి చేసి
ప్లీజ్ అందరూ కూర్చోండి.
దళితులు గుండు కొట్టించిన వ్యక్తి మీరు. మీరు మారుతారా?
త్రిమూర్తి గారు
మీరు మారుతారా? మీరు మారుతారు అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
మీరు ఎట్లా మారుతారు?
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎందుకు మారుతారు?
ప్లీజ్
మీరా మాట్లాడేది?
కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి.
మీరు ఒక ఎత్తు, ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా శవాన్ని డోర్ డెలివరీ చేశారు.
ప్లీజ్ ప్లీజ్
అలాంటి వాళ్ళు కౌన్సిల్లో ఉన్నారు.
త్రిమూర్తులు గారు కూర్చోండి.
ఇంకో సభ్యుడేమో డోర్ డెలివరీ కూడా చేశారు.
అవసరం లేని మాటలు కాదు. హలో బ్రదర్, కోర్టుకెళ్ళింది మీరు.
లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, ఆ తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
ఫ్యాక్ట్ చెప్తున్నా, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఇక్కడ చాలా స్పష్టంగా అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా, మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది, నేను చదువుతున్నాను, మళ్ళీ చెప్తున్నా.
తెలుగు వెర్షన్ తెప్పించండి. తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
To date investors have pledged investment. అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదర కొట్టారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా భయ్? మీ సభ్యులు లేరు, ఇంగ్లీష్ మీడియం గురించి ఊదర కొట్టారు కదా పొద్దున, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా? అరే పొద్దున English medium, English medium, English medium అన్నారు.
please please
అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు, ఏ భాషలో చెప్పాలి బాబాయ్? గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో, మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది. అరే అది కాదు భయ్, ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా? అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు. నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళినప్పుడు ఒక సభ్యుడు లేచి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నాను కూడా మాట్లాడాడు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
అరే ఎట్లా బాబాయ్, తెలుగులో మాడితే తప్పంటారు, ఇంగ్లీష్లో మాడితే తప్పంటారు, ఇంకా ఏ భాషలో మాట్లాడాలి?
మంత్రి గారు, లోకేష్ గారు, లోకేష్ గారు,
అరే సార్ క్లియర్ గా 4వ పేజీలో to date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of 4 lakh jobs. అధ్యక్ష, ఇది మా పార్టీ విధానం, ఇది ప్రభుత్వ నినాదం. క్లియర్ గా చెప్పాం అధ్యక్ష. గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష. దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి అంటున్నా.
ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కించపరిచారు అధ్యక్ష. మీరు ఇంగ్లీష్ మీడియంలో చదివారు, మీనింగ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష.
కూర్చో కూర్చో మాట్లాడుతున్నారు.
బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష. మెసేజ్ కమ్యూనికేట్ అయింది. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు.
మంత్రి గారు, ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఆయన క్లియర్ గా చెప్పారు.
చెప్పారు కదా అధ్యక్ష. గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో?
ఒకవేళ అందులో ఏముందో చూడండి.
గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చదివిందని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు.
ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
తెలుగును గౌరవించాల్సిందే అధ్యక్ష. చిన్న
అధ్యక్ష, అధ్యక్ష,
ప్లీజ్ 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 కూర్చోండి.
అది కాదు అధ్యక్ష, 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 ఇప్పుడు అధ్యక్ష, ఇప్పుడు ఒక విషయం అధ్యక్ష, ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్లో మాట్లాడారు, ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది, క్లియర్గా నేను చెప్పాను అధ్యక్ష.
లోకేష్ గారు మాట, ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు మాట.
మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు. నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు, ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష. పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది, చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది. గతంలో ఎన్ని పరిశ్రమలు పోయినాయి అటుగా నా స్పీచ్లో చెప్తా, వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష. ఎందుకంటే మనం మాట్లాడేసి వాకౌట్ చేసే అలవాటు అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి. వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష. చర్చ జరగాలి. ఈ ప్రభుత్వ విధానం ఏదంటే అది మాడకూడదు, చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష.
మీరు
ఇది పార్టీ ప్రభుత్వ విధానం.
మీ రిప్లైలు ఇవ్వండి, రిప్లైలు ఇవ్వండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. ఇప్పుడు 6.5 లక్షల కోట్లు, త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్, చెప్తున్నాను, చదువుతున్నాను సార్. ఫోర్త్ పేజ్లో to date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of over 4 lakh jobs. ఇది చెప్పారు అధ్యక్ష.
సరే క్లోజ్ చేయండి.
అంటే ప్రొవైడ్ చేశారు కానీ not appointed. అంటే ప్రొవైడ్ చేసాము, not appointed.
అధ్యక్ష అధ్యక్ష ఓకే ఓకే, కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష.
నియమించామని అనలా మనం.
ఓకే చెప్పలేను తెలుగులో కూడా అధ్యక్ష. చాలా మీరే అన్నారు అధ్యక్ష, నేను అనలేదు, నేను ఎక్కడ అనలేదు అది, నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి మెంబర్స్ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
గౌరవ సభ్యుల నుంచి మాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడండి అని చెప్పారు అధ్యక్ష.
భరత్ గారు కూర్చోండి
తెలుగు పుస్తకం తీసుకుని నేను చెప్తాను అధ్యక్ష. మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు 6.5 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడింది. నియమించలేదు, అవకాశాలు కల్పించబడింది. ఆపర్చునిటీ క్రియేట్ చేశాం, ఆపర్చునిటీ క్రియేట్ చేశాం.
ప్లీజ్ ప్లీజ్.
మేము 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పామా? 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు.
హలో,
అవకాశాలు కల్పించబడి, నియమించామని చెప్పలేదు. తెలుగులో చెప్తున్నా అధ్యక్ష,
నాకు ఒకటి పంపించండి సెక్రటరీ గారు, నాకు ఆ బుక్ ఒకటి పంపించండి.
తెలుగులో చదువుకోవాలి అధ్యక్ష. మీరు తీసుకోండి అధ్యక్ష, నో ప్రాబ్లం.
సార్ తెలుగు ఇంగ్లీషా సార్? ఆ బుక్ ఒకటి పంపించండి.
రెండు పంపించండి మేడం గారు.
తెలుగు ఇంగ్లీషా?
అన్నీ కాదన్న, క్లారిఫికేషన్ ఇచ్చేసాము, ఇది మా పాయింట్.
తప్పు చెప్పారు సార్.
అదే అవకాశాలు కల్పించబడ్డాయి, ఆపర్చునిటీ క్రియేట్
ఆపర్చునిటీ.
మూడో పేజా?
తెలుగులో 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది.
అవకాశాలు, అవకాశాలు.
అవకాశాలు ఇవి నియామకాలు కాదు. అది నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఎల్ఓపి గారు,
సార్ అధ్యక్ష, చైర్మన్ గారు, దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది. భాషలోనూ భావంలోనూ తేడా ఉంది. అది వాస్తవం, అది కాదనడానికి లేదు. కాబట్టి ఆ జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటాము. కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్లో వస్తాయి 4 లక్షల ఉద్యోగాలు అని ఇప్పుడు ప్రభుత్వం కన్ఫర్మ్ చేస్తుంది.
అది అవకాశాలు కల్పించాము, అవకాశాలు కల్పించాము అన్న
ఎస్, నేను చెప్తాను అదేనండి. మీరు ఫ్యూచర్లో వస్తాయనేది మీరు మీ తాలూకా భావం, మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. Absolutely there is no controversy, absolutely there is no controversy.
అంతే అంతే.
నేను కాదు,
అధ్యక్ష, ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం, ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి, ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు. అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడింది ఉంది. మీరు third page sir, last point చదవండి సార్. థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోకపోతే దయచేసి నేను కోరేది లాస్ట్ పాయింట్ సార్, చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమంటే సార్, ఈ రోజు పెట్టుబడులు పెడితే 2-3 సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదానికి. అది నేను అనేది అదే చెప్తున్నాను. మేము ఇప్పుడు కల్పించామనలేదు త్రిమూర్తులు గారు, మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్. మేడం గారు ఏమన్నారంటే
ఓకే ఓకే, ప్లీజ్ క్లోజ్ చేయండి. దీన్ని క్లోజ్ చేయండి.
4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు మీరు అని చెప్పారు, ఎక్కడ ఇచ్చారని అడిగారు.
ఎల్ఓపి గారు మాడతారా?
మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే అధ్యక్ష.
Okay,
Thank you.
ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. దాని ప్రకారము 4 లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది. మా గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే, కాదు బాబు కూర్చో, ఇగో అమ్మా నువ్వు నీకు మనం వాడుక భాష మనం రోజు మాట్లాడుకుంటాము, నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు. చదువు 4 లక్షల మందికి ఒక విషయం అధ్యక్ష, 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది. కల్పించబడింది అంటే అర్థమేంటి? అవకాశాలు అంటే కల్పించబడింది, కల్పించబడింది అంటే అంటే కూర్చోండి, మాట్లాడుతాను, కూర్చోండి, తప్పది.
ఎల్ఓపి గారు, మంత్రి గారు కూర్చోండి,
మరి మంత్రులు కూర్చొని మాట్లాడతాను. ఏంటిది ఏంటిది
నియమించలేదు. 4 లక్షల మంది నియమించామంటే మీరు అడగచ్చు.
మంత్రి గారు కూర్చోండి. ఇప్పుడు ఎల్ఓపి గారు
400 కోట్లు.
కల్పించబడ్డాయి, ఎవడొస్తాడో తెలియదు కదా.
వాళ్ళ యొక్క విధానం చెప్పారు.
అలా.
ఫ్యూచర్లో
నేను చెప్పింది ఎందుకంటే మంత్రులు వేస్తే ఎలా అవుద్ది? దయచేసి నో not correct, కూర్చోమనండి ఇది సార్.
చెప్పండి చెప్పండి, కూర్చోండి, చెప్పండి.
దయచేసి ఇక్కడ కాంట్రవర్సీ అది. కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి, గౌరవ మంత్రి గారు ఫ్యూచర్లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పారు.
అవును అంతే, క్లోజ్ చేయండి.
ఎస్, అది చెప్పండి. మా సబ్జెక్ట్ మేము మాట్లాడతాం.
ఓకే, చెప్పారుగా, చెప్పారు మేడం.
ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దాన్ని చిన్న ఇంకోటి యాడ్ చేస్తాను. దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి. దీన్ని ఎవరైతే వెర్షన్ రాశారో, ఎవరైతే తెలుగు వెర్షన్ చేశారో వాళ్ళు కరెక్ట్ చేయండి, కరెక్ట్ చేయండి.
నో,
తప్పేముంది? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
కూర్చోండి
వచ్చిన ఇబ్బంది ఏంటి? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది ఏంటి?
మంత్రి గారు, కూర్చోండి. అవసరంలా, క్లారిఫై అయింది, కూర్చోండి.
దాన్ని ఎందుకు వెనకేసి రావాలి?
ఏమంటే క్లారిఫై అయింది
తప్పుదేమేంటి? ఈ తెలుగు ఇంక తప్పుదేమేంటి? తప్పుదేమంటే మాత్రం sorry sorry sir, sorry sir, తప్పుదే ఉంటే మాత్రం I'm objecting, no no correct.
నానా. లోకేష్ గారు
మా మెంబర్ చెప్పింది కరెక్ట్, అది తప్పుదేమిటి? నో, దీని ఆయన my next no no ఒప్పుకున్నాం కదా
బ్రో, మంత్రి గారు లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, కూర్చోండి.
సార్. ఈయనకి ఎందుకండి మధ్యని?
అరే దీనికి కూర్చోండి, ఇంకా కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. అమ్మా నువ్వు చెప్పమ్మా, కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సి మీద పెట్టారు అధ్యక్ష. 6 నెలల్లో డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష. 9 నెలలు అయ్యింది అధ్యక్ష, ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్యులు చెప్పడం జరిగింది అధ్యక్ష. క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే 9 నెలల్లో ప్రభుత్వం తాలూకా నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష. ఎందుకంటే ఒక్క డిఏ కూడా 9 నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష. అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని ఏడాది ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష. అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష. 9 నెలలు అయింది, 9 పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఏమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష. ఇప్పుడు 9 నెలలు అయినా కూడా కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్ష.
మీరు
9
నోరుందని అవాస్తవాలు చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
అధ్యక్ష, చైర్మన్లు బెదిరిస్తాయంట అధ్యక్ష. ఎక్కడ బెదిరించాం? మేడం గారు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. ఇక్కడ ఎవరిని బెదిరించట్లేదు మేము.
ఓకే,
చట్టపరంగా ఏముందో చేస్తాం. చైర్మన్లు బెదిరించామంటే ఎట్లా అధ్యక్ష? ఇది సార్ సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, రద్దు చేశారా చెప్పమనండి.
సార్, ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ బెదిరించి రాజీనామా చేసింది మీరు.
సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టి వెళ్ళారు సార్? పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మనం 1 సరెండర్ క్లియర్ చేసాం సార్, బ్యాలెన్స్ కూడా క్లియర్ చేస్తాం సార్.
సంక్రాంతికి
జీతాలు సకాలంగా 1వ తారీఖు నాడు చెల్లిస్తున్నాము. ఏం చేస్తున్నాం? సింపుల్ గా ఇట్లా చైర్మన్లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇది దయచేసి అర్థం చేసుకో
ప్లీజ్ ప్లీజ్,
ఏపీ
అధ్యక్ష. ఎన్ని రికార్డు నుంచి తొలగించాలి అధ్యక్ష. చైర్మన్లు బెదిరించాం, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు రిప్లైలో చెప్పండి, మీరు రిప్లైలో చెప్పండి, రిప్లైలో చెప్పండి.
దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.
కేవలం 9 నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష. వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష. అంటే చాలా మంచి అవకాశం.
No, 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 నేను ఒప్పుకోవట్లేదు. I'm sorry అధ్యక్ష. No, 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 no. ఎవరు చెప్పారు అధ్యక్ష అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు తల్లి? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.